నిర్మాణాత్మకమైనటువంటి మంచి పని ఒక్కటి కూడా ఉండదు. అన్నీ చెడగొట్టు పనులే. ఇట్లాంటి చెడగొట్టు పనులు చేసే చెడగొట్టు బిడ్డడు రేవంత్ రెడ్డి గారు. తెలంగాణ తల్లి కడుపున చెడి పుట్టినట్టే ఉన్నది పరిస్థితి.
ఒకటి రెండు పథకాలు తప్ప మిగతా అన్ని అమలు చేసాము.
అసలు అమలు చేసింది ఏదో చెప్పగలుగుతారా? సన్న బియ్యం ఇచ్చినాం. ఎంతమంది సన్న ఒకటి సన్న బియ్యం కేసీఆర్ గారి సమయంలో కూడా కొన్నిసార్లు ఇచ్చిండ్రు, చెప్పుకోలేదు, సంతోషం. ఇంకేం చేసినావు? అత్తకు ఇంట్లో తాతకొక్కడికే పెన్షన్ వస్తుందా, అవ్వకు కూడా ఇస్తామంటారు. ఎటువై ఆ పెన్షన్ రెండు వేలే వస్తుందా, నాలుగు వేలు ఇస్తామంటారు. ఎటువై ఆ పెన్షన్ ఏ అత్తకు ఒక్కదానికే వస్తుందా, కోడలికి కూడా రెండున్నర వేలు ఇస్తాం. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళ అకౌంట్లో టంచన్గా ఫస్ట్కు రెండున్నర వేలు ఇస్తామంటారు. ఎటువై ఆ పథకం? రెండు లక్షల ఉద్యోగాలు అంటే ఏడాది లోపల. ఎటువై రెండు లక్షల ఉద్యోగాలు? రెండేళ్ళైనా రెండు లక్షల ఉద్యోగాలు అతిగతి లేదు కదా. మేము ఇచ్చిన నోటిఫికేషన్లనే ఇవాళ భర్తీ చేసి మీ వంతుకు ఒక పది పదివేల ఉద్యోగాలు ఇస్తే ఎక్కువ. మీరు చేసింది ఏమున్నది తెలంగాణ ప్రజలకు? రైతులకు ఎంత ఆశ చెప్తిరి? రైతుకు ఏ రైతు బంధు కాదు, భరోసా పదివేలు కాదు పదిహేను వేలు, ఈ సన్నాసి రెండు పంటలకే ఇస్తుండు, మూడు పంటలకు ఇయ్యాలి కదా అంటివి.